గారికి మరియు సీనియర్ నాయకులు చంద్రరావు గారికి, మరి ఏవో గారికి, ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, ఇంకా సొసైటీ పరిధిలో ఉన్నటువంటి సీనియర్ నాయకులకు, రైతు సోదరులకి, పత్రికా విలేకరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియ
ప్రభుత్వం ముందుగానే సొసైటీని యాక్టివ్ చేసి ధాన్యం కొనుగోలు రైతులకు ఏ ఇబ్బంది కలగకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం చాలా సంతోషకరమైనటువంటి. రాబోయే రోజుల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలు కూడా అదేవిధంగా ఇప్పుడు మన ఏఓ గారు కానీ, ఏఈఓస్ కానీ, మరి ఎంఆర్ఓ గారు, అధికారులు అందరూ కూడా కోఆర్డినేట్ చేసి కోఆర్డినేట్ చేసి రైతులకు ఇబ్బంది పడకుండా ధాన్యం కొనుగోలు కేంద్రాలని మరి యాక్టివ్ చేసి గన్నీలు కానీ, గన్నీ సంచులు కానీ, మిల్లర్స్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తారని కోరుకుంటూ మా వంతు సహాయ సహకారాలు సొసైటీ తరపు నుంచి కూడా మేము చేస్తామని చెబుతూ ఉన్నాం. అదేవిధంగా మరి భవిష్యత్తులో కూడా ఇంకా ఇక్కడ సండ్రుపట్ల గోడం కట్టడం జరిగింది. భవిష్యత్తులో కూడా దానికి ఫెన్సింగ్ అన్నీ చేయటం జరిగింది. మేము ఇంకా అనేక రకాల అటువంటి మా పదవి కాలంలో ఇంకా మేము ఏ విధంగా అభివృద్ధి చేయాలి, అభివృద్ధికి ఎటువంటి అందరూ కూడా ఎమ్మెల్యే గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఏఎంసీ చైర్మన్ గారు కానీ అందరూ కూడా సహకరించాలని కోరుతూ.
నమస్కారం అండి. అయితే మనకి గత సంవత్సరం మనం ముప్పై ఒక్క సెంటర్లు ప్యాడీ సెంటర్లు మనం పెట్టడం జరిగింది వానాకాలంలో. ఆ ముప్పై ఒక్క సెంటర్లకు గాను మనం దగ్గర దగ్గర నాలుగు లక్షల ముప్పై రెండు వేలు క్వింటాలు మనం ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. అంతేకాకుండా మనకి గత సంవత్సరం మనం బోనస్ కింద అత్యధికంగా మన కల్లూరు మండలంలోనే బోనస్ కూడా తీసుకోవడం జరిగింది. అందులో ఆరు వేల ఏడు వందల నలభై నాలుగు మంది రైతులకు గాను ఇరవై ఒక్క కోట్లు మన మండలానికే చెందటం జరిగింది. అది చాలా పెద్ద ఇది. అంతేకాకుండా దాన్ని బేస్ చేసుకుని ఈ సంవత్సరం కూడా మనం వరి పంట ఎక్కువగా పండించడం జరిగింది. ముప్పై మూడు వేల నాలుగు వందల ఎకరాల్లో మనకి కల్లూరు మండలంలో జిల్లాలోనే హైయెస్ట్ వరి పండించడం జరిగింది. దాని అనుగుణంగానే ఈసారి మనకు ముప్పై ఒక్క సెంటర్ని ఇంకా ఎక్కువ పెంచడం జరిగింది. ఎందుకంటే మన సెంటర్లు ఎక్కువ అందుబాటులో ఉంటే రైతులు ఇంకా తొందరగానే స్పీడ్గానే మనకి వరి కొనుక్కు కొనుగోలు చేయటం కానీ, అలాగే దళాలు చేజెక్కకుండా రైతులే నేరుగా అమ్ముకునే వెసులుబాటు అందుబాటులో ఉండేటట్టు, ఇదే కాకుండా నాణ్యమైన మద్దతు ధర కూడా రైతులకు అందాలనే ఉద్దేశంతో ఇప్పుడు గతంలో కొన్ని సెంటర్లు లేట్ అవటం వల్ల రైతులు బయటకు అమ్ముకునే పరిస్థితి వచ్చింది. అలాంటిది కాకుండా ముందుగానే మనం సెంటర్లు కూడా ఓపెన్ చేసుకోవడం జరుగుతుంది.
ఆ సెంటర్లో ఏ ఏ రైతు ఎప్పుడు పోసుకున్నారు అన్న దాన్ని చూసుకుంటూ రోజు ఎంత మాయిశ్చర్ వచ్చింది, ఆ రోజు ఫైనల్గా ఆ మాయిశ్చర్ వచ్చిన రోజు వాళ్ళకి ఎప్పుడు ట్రక్ షీట్ రాశారు అన్నది కొద్దిగా గుర్తుపెట్టుకొని దాన్ని చేయటం జరిగితే మనకి ఫస్ట్ కమ్ ఫస్ట్ ఎవరికైతే ధాన్యం ఎండినాయో వాళ్ళ వరకే గన్నీ సీయటం జరిగితే మనకి చాలా మటుకు సమస్యలు అక్కడే వస్తాయి. ముందు వెనక అన్నది సమస్య ఉంటుంది, ఆ సమస్యను నివారించుకోవచ్చు.
అని మాత్రం తొందరగా స్టార్ట్ అవుతుంది. దయచేసి మీరల్లా కూడా ఎవరు దళారులతో అది కాకుండా మన ప్రభుత్వం ద్వారా ఇచ్చే మద్దతు ధరను తర్వాత దీన్ని సద్వినియోగం చేసుకొని మీరందరూ కూడా ఇక్కడనే మీరు ధాన్యాన్ని మీరు అమ్మాలని కోరుతూ మన డీటెయిల్గా ఏవో గారు అంతా డీటెయిల్గా చెప్పారు. లాస్ట్ టైం ఎంత మనకు దిగుబడి వచ్చింది, మొత్తంలో నాలుగు లక్షల పైన మనము అమ్మినట్లు, లక్షల మెట్రిక్ టన్నులు అమ్మినట్లు ఇప్పుడు చెప్పారు.
మరి రైతు సోదరులంతా వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు టెక్నాలజీ వైపు నడుస్తున్నారు. లాస్ట్ టైం మార్చర్ మిషన్ వచ్చినప్పుడు అందరం గందరగోళం అనమాట. ఈ మిషన్ ఎలా చెప్తుందో ఏంటో, మా ఒడ్లు ఏమైపోతాయో, మాకిచ్చిన బోనస్ ఏమవుద్దో ఏంటో అని అందరూ ఆదుర్దా పడ్డారు. అప్పటికి నేను చెప్తానే ఉన్నాను, మనకు తెలియకుండానే మనం టెక్నాలజీ వైపు నడుస్తున్నాం కాబట్టి ఆ మార్చర్ మిషన్ మనల్ని మోసం చేయదు, ఖచ్చితంగా పద్దెనిమిది శాతం వచ్చినప్పుడు మన వడ్లు అమ్ముడుపోతాయి అనేసి మనం అనుకోవడం. ఇప్పుడు మీ అందరికీ అసలు ఆ మార్చర్ మిషన్ అంటే అదొక మన ఇంట్లో ఒక ఆట బొమ్మలా అయిపోయింది అందరికీ, దాని గురించి మర్చిపోయారు. అట్లాగే లాస్ట్ టైమే తూర్పారు బట్టే మిషన్లు వచ్చినాయి, అందరూ కొంచెం వాడలేదు, అవి కొంచెం లేటుగా వచ్చాయి మనకి, వాడలేదు. కాకపోతే వాడిన వాళ్ళందరికీ అర్థమైంది. అది పుల్లయ్య బంజర్ సెంటర్లో ఇచ్చాము, వాళ్ళు వాడారు. ఇప్పుడు మీ అందరూ కూడా స్టార్టింగ్ నుండి ఎలా అయితే మార్చర్ మిషన్ అలవాటు చేసుకున్నారో అలాగే తూర్పారు పట్టే మిషన్ ఈసారి మనకి ఇంకొకటి కొత్తది రాబోతుంది, డ్రయర్. ఈ డ్రయర్లో ఈజీగా మీకు మూడు నాలుగు రోజులు ఎండబోసే ధాన్యము మూడు నాలుగు గంటల్లో అయిపోద్ది. మనకు ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టారు సొసైటీ వాళ్ళందరికీ కూడా. ఆ వాట్సాప్ గ్రూపుల్లో బాగా అలర్ట్గా ఉండండి, ఎవరు కూడా దళారుల చేతిలో మోసపోకుండా అందరూ లాభాల బాటలో ఉండాలని కోరుకుంటూ.
ఈ కొనుగోలు కేంద్రాలను స్టార్ట్ చేయడం మంచి పరిణామం. ఎందుకనంటే గతంలో మొన్నే చాలా సరుకు పోయిన తర్వాత ఆలస్యమైందని అన్నారు. అందుకని కలెక్టర్ గారికి చెప్పి రాష్ట్రంలోనే అనుకుంటా ఫస్ట్ మన కల్లూరులోనే ఈరోజు మొదలు పెట్టడం జరుగుతుంది. రైతులు ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఎవరికైనా ఏమైనా అభ్యంతరం ఉంటే మాకు ఫోన్ చేస్తే ఇమీడియట్గా వచ్చి ఆపేస్తాం. ఆ దళారుల మోసాలను కూడా అరికడతాం.
ప్రభుత్వ ఉద్యోగులు అది మా బాధ్యత. రైతులందరూ ఏంటంటే ఇక్కడికే తీసుకురండి, ఆరబెట్టండి, మాయిశ్చర్ రాగానే ప్రభుత్వం ఇచ్చే రేటు ఇరవై మూడు ఎనభై తొమ్మిది సన్న రకానికి, దొడ్డు రకానికి ఇరవై మూడు అరవై తొమ్మిది ఆన్లైన్ పేమెంట్. దీంట్లో ఎటువంటి మోసం అనేది ఉండదు, తరుగు కూడా ఏం అవసరం లేదు. రైతును మేము కోరేది ఏంటంటే దాంట్లో క్వాలిటీ వచ్చే విధంగా, క్వాలిటీ చెక్ మాయిశ్చర్ మిషన్లో వచ్చే విధంగా ఎటువంటి మట్టి ఇట్లా అవి ఉంటే ముందే తీసేయండి. ఆ ఒక్క చిన్న పని కనుక చేస్తే అనుకున్న క్వాలిటీ వస్తుంది, క్వాంటిటీ వస్తుంది, రేట్ వస్తుంది. లాభం వచ్చేది కూడా మన పిఏసిఎస్కే. ఏమైనా కమిషన్ వచ్చినా కూడా మళ్ళీ రైతులకు లోన్లు ఇచ్చే దాంట్లో భాగంగానే మేలు అనేది జరుగుతుంది.
వీడియోనే మన దగ్గర లైవ్ చేసింది. చాలా పెద్ద స్టేడియం అయింది, చాలా పెద్దగా అయింది.
మీరు కూడా ఏంటి తిప్పారు ఎంఆర్ఆర్ కొట్టండి. అప్పారా కొట్టండి మేడం, మీరు కొట్టండి.
సరే.
ఓకేనా?